దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు ఒక పని ప్రారంభించాలని ఆలోచిస్తున్నారా? ఒక వ్యవసాయం చేయాలని, కొత్త పంట వేయాలని, వ్యాపారం పెట్టాలని, చదువులు మంచి ఉన్నతమైనటువంటి చదువు ఫారిన్ పంపించాలని, పిల్లలను మంచి ప్రయోజకులుగా చేయాలని మీరు అనుకుంటున్నారా? అయితే దేవుడు మీ కార్యము సఫలం చేయబోతున్నాడు. ఆ మాటలే ఈ దినమున తెలియచేస్తూ ఉన్నాడు. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము ముప్పై ఏడవ కీర్తన ఐదవ చరణము రెండో లైన్ మనం చూసినట్లయితే, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునండి. ఎప్పుడైతే నువ్వు దేవుని నమ్ముకుంటావో అప్పుడు ఆయన నీ కార్యాన్ని నెరవేరుస్తాడండి. నమ్ముకోవటం అంటే ఏదో నేను నమ్ముకున్నానని అంటాం కాదు, నోటితో చెప్పటం కాదండి. హృదయములో విశ్వసించాలి. హృదయములో పరిపూర్ణమైనటువంటి నమ్మిక ఆయన యందు మనం ఉంచాలి. ఎందుకంటే మన దేవుడు హృదయాంతరంగాల్ని పరిశీలించువాడు, పరిశోధించువాడు. నీకు తలంపు పుట్టక మునిపే ఆయనకు తెలుసు. మనకు మాటల నోటిలోకి రాక మునిపే ఆయనకు తెలుసు. దృష్టి కంటిలో నుంచి చూపు రాకముందు ఆయనకు తెలుసు అండి. ఆయన సర్వము సృష్టించి సర్వము పరిపాలించుచు సర్వము ఆయన ఎరిగి ఉన్నటువంటి వాడు మన దేవుడు. కాబట్టి ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచాలి అంటే హృదయపూర్వకంగా నమ్మిక ఉంచాలి. హృదయపూర్వకంగా నువ్వు నమ్మిక ఉంచినట్లయితే ఖచ్చితంగా ఆయన నీ కార్యము నెరవేరుస్తాడు. మీ జీవితంలో కార్యాలు సరిగ్గా నెరవేర్చబడట్లేదంటే, ఫెయిల్యూర్సే వస్తున్నాయి అంటే, వెనుదిరిగి మీరు వస్తూ ఉన్నారంటే కారణం ఏంటంటే దేవుని యందు మీరు పరిపూర్ణమైనటువంటి నమ్మిక ఉంచటం లేదని అర్థం. ప్రియులారా, దేవుని యందు పరిపూర్ణమైన నమ్మిక ఉంచాలి. ఎలా ఎంత ఎలా ఉంచాలంటే యూనివర్సల్ ట్రూత్స్ ఉంటాయి కొన్ని. తూర్పున సూర్యుడు ఉదయిస్తాడు, పాలు తెల్లగా ఉంటాయి, ఉప్పు ఉప్పగా ఉంటుంది, చీకటి నలుపు నలుపు నల్ల రంగులో ఉంటుంది. అట్లా ఇలాంటి నిత్య సత్యాలు అవి యూనివర్సల్ ట్రూత్స్. ఎవరైనా ఆ పాలు ఏ కలర్లో ఉంటాయంటే తెల్లగా ఉంటాయి అంటాం. సూర్యుడు ఎప్పుడు ఏ దిక్కు ఉదయిస్తాడంటే తూర్పు అంటాడు. నిద్రలో లేపు అడిగినా కానీ చెప్తారు. నీవు ఈ రీతిగా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆ నా దేవుడు నేను నమ్మిక ఉంచాను, నా కార్యం సఫలపరుస్తాడు, ఎందుకంటే ఆయన సర్వము చేయగలడు, నేను ఆయన హస్తాలకు అప్పగించాను నా పనిని, అది నెరవేరుస్తున్నాడనే అంతటి స్థిరమైన విశ్వాసం, స్థిరమైన నమ్మిక నీవు ఉంచగలిగితే నీ కార్యము ఆయన నెరవేరుస్తాడు, సఫలం చేస్తాడు. ఈ దినము నుంచి దేవుని యందు పరిపూర్ణమైన విశ్వాసం ఉంచు సహోదరుడా, సహోదరి. నీ కార్యములు ఆయన నెరవేర్చి నిన్ను తృప్తిపరిచి ఆనందింపచేస్తాడు, ఆశీర్వదించి ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.